సభాధ్యక్షులు జై భీమ్, జై భీమ్, జై సంవిధాన్. సభాధ్యక్షులు సోదరులు, మరి ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి డిజైన్ చేసుకుని గత కొన్ని రోజులుగా ఇక్కడ చూస్తున్నటువంటి మిత్రుడు బెల్లయ్య నాయక్ గారు, చైర్మన్ ట్రైకార్ గారికి, అట్లాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, అట్లాగే మరో గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా ఇటువంటి ట్రైనింగ్ ప్రోగ్రామ్ని దేశవ్యాప్తంగా SC, ST, OBC, minority departments సంబంధించినటువంటి వారందరినీ కూడా ట్రైనింగ్ చేస్తూ నాయకత్వ లక్షణాలతో ఈ దేశంలో ముందుకు తీసుకొని పోవడం కోసం అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పినట్టు ఐఏఎస్ పోస్ట్ని తృణప్రాయంగా వదిలేసి కాంగ్రెస్ పార్టీ ద్వారా మాత్రమే ఈ దేశంలో సామాజిక న్యాయం జరుగుతుందని, అది కూడా రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో జరుగుతుందని చెప్పి భావించి ఆ పోస్ట్ను వదిలేసి మనందరి కోసం వాలంటరీగా పనిచేస్తున్నటువంటి national coordinator Shri K Raju గారికి, అట్లాగే స్థానిక శాసనసభ్యులు మిత్రులు జైవీర్ రెడ్డి గారికి, ప్రభుత్వ విప్ శాసనసభ్యులు జతావత్ రామచంద్ర నాయక్ గారికి, మరో గౌరవ శాసనసభ్యులు బాలు నాయక్ గారికి, మరో గౌరవ శాసనసభ్యులు లక్ష్మారెడ్డి గారికి, గౌరవ శాసనసభ్యులు శ్రీ రామ్దాస్ నాయక్ గారికి, అట్లాగే గిరిజన్ కోఆపరేటివ్ కార్పొరేషన్ భారత యాత్రికుడు కొట్నాయక్ తిరుపతి గారికి, training camp incharge Rahul Bal Datta గారికి, అట్లాగే శంకర్రావు గారు, కర్ణాటి లింగారెడ్డి గారు సీనియర్ కాంగ్రెస్ లీడర్ వారికి, తిరుమలకొండ అన్నపూర్ణ గారికి, మున్సిపల్ చైర్పర్సన్ గారికి, మరి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు నిత్యం ప్రజల్లో ఉంటూ పేదల పక్షాన పోరాటం చేస్తున్నటువంటి శంకర్ నాయక్ గారికి, అట్లాగే శేఖర్ రెడ్డి గారు హానరబుల్ మార్కెట్ కమిటీ చైర్మన్ గారికి, మందుల సామ్యల్ గారు మరో గౌరవ శాసనసభ్యులు వారికి, కార్యక్రమానికి నావిక గారికి, మరి ఈ ట్రైనింగ్ కార్యక్రమానికి వివిధ జిల్లాల నుంచి ఇక్కడికి వచ్చి దాదాపు వారం రోజుల పాటు చాలా క్రమశిక్షణతో కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానాన్ని, సిద్ధాంతాల్ని, కాంగ్రెస్ పార్టీ గిరిజనుల కోసం తీసుకొచ్చిన చట్టాల గురించి, ఆ చట్టాల అమలు కోసం నాయకత్వ లక్షణాలతో ప్రజల్ని సమీకరించి ఆ చట్టాలన్నీ అమలు చేసుకునే కార్యక్రమంలో ముందుకు ఎలా వెళ్ళాలి అనేటువంటి దానిపైన సంపూర్ణమైనటువంటి సమగ్రమైన శిక్షణ పొందినటువంటి మీ అందరికీ దాదాపు 105 మంది సభ్యులు ఇక్కడ ఉండి ట్రైనింగ్ తీసుకున్నారని చెప్తున్నారు. వారందరికీ అట్లాగే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయటం కోసం సహకరించినటువంటి ప్రతి వ్యక్తికి, మిత్రులందరికీ, పాత్రికేయ మిత్రులకి అందరికి కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే ఈ ట్రైనింగ్ కార్యక్రమంలో పాలు పంచుకోవటానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు రాజు గారికి, అట్లాగే బెల్లయ్య నాయక్ గారికి, రాష్ట్ర మంత్రి మండలి అందరి తరఫున వారికి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు కూడా తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, మనం మాట్లాడుకున్నటువంటి అన్ని అంశాలు కూడా చాలా గొప్ప విషయాలు. నేను ఎక్కడో చదివాను ఒక దగ్గర, ఈ భూమి మా తల్లి లాంటిది, ఈ భూమి మీద పారుతున్నటువంటి నదులన్నీ మా రక్త మాంసాలతో సమానమైనటువంటిది. ఈ భూమి నుంచి మమ్మల్ని పారదోలినా, ఈ భూమిని మా నుంచి మీరు లాక్కున్నా మేము జీవం లేని శవాలు లాంటిటువంటి వాళ్ళు అని చెప్పి ప్రతి గిరిజనుడు భావిస్తారని ఒక ఆఫ్రికా సంబంధించినటువంటి కవి చాలా స్పష్టంగా రాశాడు. అంటే ఆదివాసీలు ఈ భూమిని, అడవిని తల్లిలాగా దేవుళ్ళలాగా కొలుస్తూ ఆరాధిస్తూ, ప్రతి చెట్టుని ప్రతి పుట్టని ఆరాధిస్తూ ఆ చెట్టుని కాపాడతారు, ఆ పుట్టని కాపాడతారు, ఆ నదిని కాపాడతారు, అక్కడ ఉన్నటువంటి ఆస్తుల్ని కూడా కాపాడుకుంటూ వాటన్నిటిపైన హక్కుల్ని పొందుతూ జీవనం సాగించేటువంటి ఆ గిరిజనులు, ఆదివాసీలకు సంబంధించిన హక్కులు కాలక్రమేణా వచ్చినటువంటి వలస పాలకుల వల్ల కానీ, లేకపోతే ఈవేళ పైన ప్రేమ లేనటువంటి పాలన చేస్తున్నటువంటి ప్రభుత్వాలు కానీ పూర్తిగా దూరం చేశాయి. అటువంటి సందర్భాల్లోనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఈనాటి వరకు తీసుకొచ్చిన చట్టాల గురించి మొత్తం మనమంతా సవివరంగా తెలుసుకోవటమే కాకుండా వాటిని అమలు చేయటం కోసం కూడా మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈ చేసే సందర్భంలో ఆదివాసీల గొప్పతనాన్ని కూడా ఏదో కేవలం అడవిలో బతుకుతూ అడవిలో ఉన్నటువంటి సంపదను మాత్రమే పరిమితమై మనం జీవనం సాగించినటువంటి పరిస్థితి కూడా కాదు. ఈ దేశం పరాయి పాలనలో ఉంటే ఈ దేశ స్వాతంత్రం కోసం కూడా మిగతా గొప్ప నాయకులు ఏ రకంగా అయితే పోరాటం చేశారో వాళ్ళతో సమానంగా ఇంకా ఒక అడుగు ముందుకు వేసి వీరోచితంగా కూడా పోరాటం చేసి ఈ దేశ స్వాతంత్రం కోసం వాళ్ళంతా ముందుండి నడిపించారు. అది జార్ఖండ్ అంటే మనకు సంబంధించిన బిర్సా ముండా గారు కానీ, మన రాష్ట్రంలో ఉన్నటువంటి కొమరం భీమ్ గారు కానీ, ఇటువంటి రామ్జీ గోండ్ గారు కానీ, ఇటువంటి వాళ్ళంతా కూడా పెద్ద ఎత్తున సాయుధ పోరాటం చేసి రాష్ట్రం కోసం వాళ్ళ ప్రాణాలు కూడా అర్పించారు ఈ దేశ స్వాతంత్రం కోసం. అంటే స్వాతంత్ర పోరాటంలో కూడా ఎక్కడ వెనకడుగు వేయలే, ముందుండి నడిపించినటువంటి గొప్ప ధీరోదాత్తులు పుట్టినటువంటి గిరిజనులకు సంబంధించినటువంటి హక్కుల పైన ఈరోజు మనం చాలా సంవత్సరాలు, 75 సంవత్సరాలు పైబడి ఈరోజు స్వాతంత్రం తెచ్చుకున్న తర్వాత వాటిని ఎలా పొందాలని చెప్పి మనం ఆలోచన చేస్తూ ఈరోజు ముందుకు పోతా ఉన్నాం. నేను మీ అందరికీ ఒక విషయం నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. ఈ దేశంలో హక్కుల కోసం మనం పోరాటానికి కావలసినటువంటి శక్తిని, మనోధైర్యాన్ని నిటారుగా నిలబడి ప్రశ్నించడానికి కావాల్సిన ధైర్యాన్ని, స్వేచ్ఛను కూడా ఇచ్చింది కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే. ఇది తప్ప ఇంకే పార్టీ మనకి ఇవ్వలేదు. తీసుకొచ్చిన చట్టాలు చూస్తే ఒక్కొక్కసారి ఇప్పటికి కూడా వాటి లోతుగా అధ్యయనం చేస్తే చాలా ఆశ్చర్యం కలుగుతాయి, ఇంత గొప్ప చట్టాలు తీసుకొచ్చారని. ఇందాక రాజుగారు చెప్పినట్టు పీసా చట్టం గురించి కానీ, ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ సంబంధించిన చట్టం కానీ, ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన ప్రొటెక్షన్ సంబంధించిన రైట్స్ యాక్ట్ని కానీ, లేకపోతే ఆర్ఓఆర్ యాక్ట్ని కానీ, రకరకాల యాక్ట్లన్నీ కూడా వాటన్నిటిని మించి సప్లానికి సంబంధించినటువంటి ఎస్సీ ఎస్టీ ఫండ్స్ సంబంధించిన చట్టాలు కానీ, ఇవన్నీ కూడా కేవలం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మాత్రమే వచ్చాయి. ఈ వచ్చినటువంటి చట్టాలను సమగ్రంగా అమలు చేసుకునేటువంటి బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మనందరిపైన ఉంది. పార్టీ నాయకత్వం ఈరోజు సోనియా గాంధీ గారు కానీ, రాహుల్ గాంధీ గారు కానీ చాలా ప్రేమగా అభిమానంతో ఈ చట్టాలన్నీ చేసి మనకిచ్చారు. మరి ఇచ్చిన చట్టాలను అమలు చేసుకునేటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీలో నాయకులుగా, కార్యకర్తలుగా పనిచేస్తూ మనందరిపైన ఉంది. వాటిని అమలు చేసుకోలేనటువంటి పరిస్థితులు ఉంటే అది మన దౌర్భాగ్యం. అటువంటి పరిస్థితి నుంచి ముందుకొచ్చి మేము చట్టాలు చేసుకొచ్చి మీకు అందించాం. వాటిని అమలు చేసుకునే బాధ్యత మీరంతా తీసుకోవాలని చెప్పి అదే అఖిల భారత కాంగ్రెస్ కమిటీ రాజుగారి నాయకత్వంలో ఈరోజు దేశవ్యాప్తంగా ఇటువంటి ట్రైనింగ్ క్యాంప్స్ని 2026 కల్లా కనీసం 20,000 మంది సైనికులు తయారు చేసి ట్రైనింగ్ చేసి హక్కులు పొందడం కోసం కావాల్సిన కార్యక్రమాన్ని చేపడతాం. అందులో మొదటిగా ఈరోజు తెలంగాణ రాష్ట్రం నుంచి ఇక్కడ మొదలై 7 రోజులు మీరు ట్రైనింగ్ పొంది సక్సెస్ఫుల్గా, చాలా డిసిప్లిన్గా సక్సెస్ఫుల్గా ట్రైనింగ్ పొంది రేపొద్దున భవిష్యత్తులో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పినట్టు ఇక్కడి నుంచి వెళ్ళి మీరు ఇంకో 10,000 మందిని తయారు చేసే కార్యక్రమాన్ని బాధ్యతను తీసుకునేటువంటి కార్యక్రమంలో భాగంగానే ఈరోజు మేమంతా పాలు పంచుకుంటున్నాం.
ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతూ ఒక మాట చాలా స్పష్టంగా చెప్పారు, పక్క వెంకటరెడ్డి గారు కూడా చెప్పారు, ఎస్సీ ఎస్టీ సప్లానికి సంబంధించిన నిధుల్ని తూచా తప్పకుండా అమలు చేసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పారు. ఆర్థిక శాఖ మంత్రిగా, డిప్యూటీ సీఎంగా, ఫైనాన్స్ శాఖను చూస్తున్నటువంటి వ్యక్తిగా తూచా తప్పకుండా ఎస్సీ ఎస్టీ సప్లానికి సంబంధించిన నిధుల్ని తూచా తప్పకుండా అమలు చేసే బాధ్యత నేను తీసుకుంటాను. ఎందుకంటే ఆ శాఖను చూస్తా ఉన్నాను కాబట్టి మా మంత్రులు చెప్పినటువంటి సలహా సూచనల్ని తూచా తప్పకుండా అమలు చేసే బాధ్యత తీసుకుంటామని కూడా చాలా స్పష్టంగా మీ అందరి సమక్షంలో ఈరోజు మాటిస్తా ఉన్నాం. ఇది బాధ్యత మనం. ఎందుకంటే ఎస్సీ ఎస్టీ సప్లాన్ చట్టాన్ని చట్టబద్ధంగా తీసుకొని రావటం కోసం ఆ రోజు ఉమ్మడి రాష్ట్రంలో చీఫ్ విప్గా ఉన్నాను నేను. చీఫ్ విప్గా ఉండి శాసనసభలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన శాసనసభ్యుల సమావేశాన్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకొని ఆ సమావేశాల్లో స్పష్టంగా ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వంకి ఒక నివేదిక ఇచ్చాం. కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీ గారి ఆలోచన మేరకు ఈ చట్టాన్ని మన రాష్ట్రంలో తీసుకొని రావాలి, తీసుకొచ్చిన చట్టాన్ని తూచా తప్పకుండా అమలు చేయాలని చెప్పి ఈ ప్రభుత్వ దృష్టికి శాసనసభ్యులుగా మేమందరం కలిసి వారి దృష్టికి తీసుకొని వచ్చి ఆ తీసుకొచ్చినటువంటి అంశాన్ని కేంద్రంలో ఆనాడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ దృష్టికి తీసుకొని వస్తే ఆనాటి కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఎన్ఐసిలో రాజుగారు ఆ రోజు అక్కడ పనిచేస్తూ ఉన్నారు కార్యదర్శిగా, యూపీఏ చైర్పర్సన్గా సోనియా గాంధీ గారి నాయకత్వంలో రాజుగారు అంతా డ్రాఫ్ట్ తయారు చేసి పంపిస్తే ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి దామోదర రాజనరసింహ గారిని చైర్మన్గా వేసి వారి నాయకత్వంలో ఆ రోజు చట్టాన్ని తయారు చేస్తే మళ్ళీ ఆ చట్టం తయారు చేసేటప్పటికల్లా నేను చీఫ్ విప్ నుంచి డిప్యూటీ స్పీకర్గా వచ్చేసాను. ఆ డిప్యూటీ స్పీకర్గా ఆ చట్టాన్ని సభలో పాస్ చేసింది నేనే. కాబట్టి ఆ చట్టాన్ని పాస్ చేసినటువంటి మొదలుపెట్టినటువంటి వ్యక్తిగా, పాస్ చేసినటువంటి వ్యక్తిగా నాకు ఆ చట్టం గురించి సంపూర్ణమైన అవగాహన ఉంది. అదృష్టం కొద్దీ ఈరోజు రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున ఖర్గే గారు, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఈరోజు మన రాష్ట్రంలో ఉన్నటువంటి మా మంత్రి మండలి, కాంగ్రెస్ శాసనసభ్యులు అందరూ కలిసి ఈరోజు నన్ను ఉప ముఖ్యమంత్రిగా చేయటమే కాకుండా ఆ ఫైనాన్స్ శాఖను కూడా నా దగ్గర పెట్టారు. ఆ చట్టాన్ని అమలు చేసే బాధ్యతను తప్పనిసరిగా తీసుకుంటానని చెప్పి మీ అందరికీ మాటిస్తూ ఉన్నాను. ఇప్పటికే మేము రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారులకు సంబంధించి ప్రిన్సిపల్ సెక్రటరీస్కి ఓ సమావేశం పెట్టి చాలా స్పష్టత కూడా ఇచ్చాం. మేము ఈ శాఖల్లో ఎస్సీ ఎస్టీ సప్లానికి సంబంధించిన నిధులు సంపూర్ణంగా చట్ట ప్రకారం అమలు చేస్తున్నారా లేదా ఒక ప్రత్యేకమైన నివేదిక తయారు చేసి శాఖల వారిగా సబ్మిట్ చేయాలని చెప్పాం. 2-3 రోజుల్లో మళ్ళీ ఆ రివ్యూ మీటింగ్ కూడా ఉంది, శాఖల వారీగా ఆ రివ్యూ కార్యక్రమం. ఇప్పటికే ఇప్పుడు మన ఆర్ఎంబి శాఖ సంబంధించి, పంచాయతీరాజ్ శాఖ సంబంధించి వారు ప్రపోజల్స్ కూడా పంపించారు. మిగతా శాఖలు కూడా ప్రాసెస్లో ఉన్నాయి. ఆ శాఖ అవన్నీ వచ్చిన తర్వాత వాటన్నిటిని అమలు చేసే బాధ్యత తీసుకుంటాం. 10% నిధుల్ని ఈ బడ్జెట్లో 100% ఇంప్లిమెంట్ చేసే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ పార్టీది. మీరు ధైర్యంగా ఊరూరు వెళ్ళి చెప్పండి. ఎంత ధైర్యంగా చెప్తారంటే ఈ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఈ చట్టాన్ని సంబంధించి అమలు చేసేటువంటి బాధ్యత ఏ ప్రభుత్వం అంత ధైర్యంగా తీసుకోలేదు. ఈ రాష్ట్రంలో మాత్రం కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం అధికారంలో ఉంది కాబట్టే మేము చేయగలుగుతున్నాం. ఈ ఇందిరమ్మ రాజ్యాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత కూడా మనందరి పైన ఉందని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి. అలా చెప్పి కార్యనిర్వహణ చేయండి. ఎందుకంటే నేను చాలా ధైర్యంగా చెప్పగలుగుతున్నా. ఇవాళ మిత్రులు మాట్లాడుతూ ఆ రోజు మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సిఎల్పి లీడర్గా ఆదిలాబాద్ నుంచి ఖమ్మం వరకు పీపుల్స్ మార్చ్ అనే పాదయాత్ర చేసుకుంటూ ముందుకు వచ్చాం. గద్దర్ గారి కుమారుడు ఇప్పుడు ఈరోజు మనకు రిప్రజెంటేషన్ కూడా ఇచ్చారు. వారు కూడా ఆదిలాబాద్ నుంచి ఖమ్మం వరకు నాతో పాటు పెద్ద ఎత్తున ఈ సమాజంలో ఉన్నటువంటి అనేక సమస్యలపైన ఆయన జీవితాంతం చేసిన పోరాటాన్ని మాకు గుర్తు చేస్తూ ఆ ప్రజల నుంచి వచ్చే రిప్రజెంటేషన్స్ అన్నింటినీ కూడా మమేకమై వాటిని రేపొద్దున ఇందిరమ్మ రాజ్యం అధికారంలో రాబోతుంది, వచ్చిన తర్వాత వాటన్నింటినీ అమలు చేయాలని చెప్పి స్పష్టంగా మాటిస్తూ పాదయాత్ర చేసుకుంటూ వెళ్ళాం. ఆ క్రమంలో భాగంగానే చాలా చోట్ల ఇల్లు లేని పేదవాళ్ళు కానీ, హక్కులు కోల్పోతున్నటువంటి గిరిజనులు కానీ, హక్కులు కోల్పోతున్నటువంటి మిగతా దళితులు కానీ, లేకపోతే బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు కానీ, మైనార్టీస్ కానీ, ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం ఉన్నప్పుడు మా జీవితాలన్నీ బాగున్నాయి. కోరి కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారి నాయకత్వంలో మేమంతా కూడా కనీసం హక్కుల తర్వాత స్వేచ్ఛను కూడా కోల్పోయాం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇందిరమ్మ రాజ్యాన్ని తీసుకొని రావాల్సిందే, దానికోసం మేమంతా నడుం బిగించి కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తామని చెప్పి ఆదిలాబాద్ నుంచి ఖమ్మం వరకు ఈ ప్రజలకు మాటిచ్చి ఇందిరమ్మ రాజ్యాన్ని తీసుకొచ్చారు. తీసుకొచ్చిన ఇందిరమ్మ రాజ్యం మీదే బాధ్యత, మీరు మోసే తీసుకొచ్చారు. తీసుకొచ్చిన ఇందిరమ్మ రాజ్యంలో తప్పనిసరిగా ఆనాడు మేము ఇచ్చినటువంటి హామీలన్నింటినీ అమలు చేసే బాధ్యత మేము తీసుకొని ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు revanth reddy గారు కానీ, మిగతా మంత్రిమండలి కానీ మేమందరం తీసుకొని దాన్ని ముందుకు తీసుకొని పోతున్నాం. అందులో భాగంగానే నిన్న కలెక్టర్స్ కాన్ఫరెన్స్ పెట్టి కూడా మేము చాలా స్పష్టంగా చెప్పాం, ఇందిరమ్మ ఇల్లు పేదవాళ్ళందరికీ ఇచ్చే కార్యక్రమాన్ని తీసుకొని పోతాను. గత 10 సంవత్సరాలుగా ఇళ్ళ సంబంధించినట్టు కార్యక్రమం బంద్ చేశారు, కానీ ఇప్పుడు మొదలు పెడుతున్నామని చెప్పాం. ఇది దాదాపు 22,500 కోట్ల రూపాయలతో ఖర్చు అయ్యేటువంటి పథకాన్ని ఈరోజు మొదలుపెట్టాం మొదటి దశలోనే. ఇందిరమ్మ ఇల్లు సంబంధించి ఇప్పుడే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పారు, ఎస్సీ ఎస్టీలకి మేము ప్రకటించినప్పుడు కూడా ఎన్నికలకు ముందు ఆ రోజు కూడా చాలా స్పష్టంగా చెప్పాం, అందరికీ 5 లక్షల రూపాయలతో అర్హత కలిగినటువంటి వాళ్ళందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం, ఎస్సీ ఎస్టీలు ఉంటే వాళ్ళకి ఇంకో 1 లక్ష రూపాయలు అదనంగా ఇస్తామని చెప్పాం.
అదే ఇప్పుడు మంత్రి గారు కూడా చెప్పారు మీకు, తప్పనిసరిగా ఆ కార్యక్రమాన్ని తీసుకొని ముందుకు పోతాం. సో ఇది మీరు ఊరూరు ప్రచారం చేయాల్సిన బాధ్యత కూడా మీదే. 10 ఏళ్ల తర్వాత మనకి ఇంటి కల నెరవేరుతా ఉంది. ఆ కలను నెరవేర్చే కార్యక్రమం ఈరోజు ఇందిరమ్మ రాజ్యం తీసుకుని ముందుకు పోతా ఉంది. దీన్ని అందిపుచ్చుకున్నా మనం ఇల్లు లేని ప్రతి పేద కుటుంబానికి ఈ పథకాన్ని అందిద్దామని చెప్పి దగ్గరుండి పేదవాళ్ళకి అందేటువంటి కార్యక్రమం కూడా మీరు తీసుకోవాలి. నాకు తెలిసి ఇల్లు లేనటువంటి వాళ్ళు ఎక్కువగా గిరిజనులు, దళితులు, బలహీన వర్గాలే ఉంటారు. సో ఈ పథకం 22,500 కోట్లతో ముందు మొదలుపెట్టేది, ఇదంతా పేదవాళ్ళకు ఉపయోగపడేది. కాబట్టి మీరే వారధులుగా ఉండి నిజంగా న్యాయంగా జరిగేటట్టుగా బాధ్యత తీసుకుని ప్రచార కార్యక్రమాన్ని కూడా చేపట్టాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తాను. ఇంకో రెండో అతి ముఖ్యమైనటువంటి కార్యక్రమం బహుశా ఈ దేశ చరిత్రలోనే ఎక్కడా తీసుకోలేదు, ఎక్కడ అంటే ఎక్కడ తీసుకోలేదు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అంటే భూమి లేని నిరుపేద వ్యవసాయ కూలీల కుటుంబాలకి ప్రతి కుటుంబానికి సంవత్సరానికి 12,000 రూపాయలు ఇచ్చేటువంటి పథకాన్ని మేము నిన్న తీసుకుని చాలా స్పష్టంగా చెప్పాం, జనవరి 26 నాడు నుంచి మొదలు పెడతాం. అంటే భూమి లేని నిరుపేద కుటుంబాలు ఎవరుంటారు ఈ రాష్ట్రంలో? ఎక్కువ మొత్తంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలే ఉంటారు. సో ఇది దాదాపు 2,000 కోట్ల రూపాయలు ఈ పథకం కింద మనం ఖర్చు పెట్టబోతా ఉన్నాం. సో మొదటి దశలో 6,000, రెండో దశలో ఇంకో 6,000 వేయబోతా ఉన్నాం. దీన్ని కూడా ఈ దేశంలో ఎక్కడా భూమి లేని నిరుపేద ప్రజలకి ఎవరు సాయం చేయలేరు. అది కేవలం ఆనాటి యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారు నాయకత్వంలో ఆ రోజు ఎన్ఎస్సీలో సెక్రటరీగా పనిచేసిన రాజు గారు, మన్మోహన్ సింగ్ గారు వీళ్ళందరూ కలిసి ఒక డిజైన్ చేసి Mahatma Gandhi national employment guarantee scheme అని ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి పేద కుటుంబానికి minimum rural guarantee, employment guarantee ఇచ్చి ఒక కార్డు ఇచ్చి ఈ దేశంలో పని చేసుకోవటానికి హక్కు నాకుంది అని చెప్పి ఆ హక్కును కల్పిస్తూ తీసుకొచ్చినటువంటి చట్టమే ఒక విప్లవాత్మకమైనటువంటి చట్టం. ఏమాత్రం ఇంత రక్తం కూడా చిందించకుండా తీసుకొచ్చిన గొప్ప విప్లవాత్మకమైన చట్టం ఈ దేశంలో ఉందంటే Mahatma Gandhi national employment guarantee scheme. ఆ స్కీమ్ లో పనిచేస్తున్నటువంటి భూమి లేని నిరుపేద కుటుంబాలందరికీ ఆ కూలితో పాటు ఇంకొక 12,000 రూపాయలు సంవత్సరానికి వాళ్ళకు వచ్చేటట్టుగా చేసేటువంటి ఒక గొప్ప కార్యక్రమాన్ని ఈరోజు మన ప్రభుత్వం ఈ రాష్ట్రంలో తీసుకొని వస్తా ఉంది. కాబట్టి దీన్ని కూడా మీరు పెద్ద ఎత్తున ప్రచారం చేసుకొని ముందుకు తీసుకొని పోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. అట్లాగే ఇంకో కార్యక్రమం కూడా అనౌన్స్ చేశాం కలెక్టర్స్ గా, రేషన్ కార్డ్స్. రేషన్ కార్డ్స్ ఎవరి కోసం ఎక్కువ అవసరం ఉంటుంది? తప్పనిసరిగా పేద వర్గాల వరకే అవసరం ఉండేటువంటి రేషన్ కార్డ్స్ 10 సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వంలో కార్డులు ఇవ్వలే. ఈరోజు మనం అర్హత కలిగిన ప్రతి కుటుంబానికి రేషన్ కార్డులు ఇవ్వాలని సివిల్ సప్లై శాఖ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో, అది కూడా ఫైన్ రేట్స్ ఇచ్చేటువంటి కార్యక్రమానికి నాంది పలికి కొత్త రేషన్ కార్డులు ఇప్పించడం కోసం జనవరి 26 నుంచి మొదలుపెట్టాం. ఇది కూడా ఈ పేద గిరిజన వర్గాల పెద్ద ఎత్తున ఉపయోగపడేటువంటి కార్యక్రమం. దీన్ని కూడా విరివిగా మీరు ప్రచారంలో తీసుకొని పోవాలి. ఎక్కడైనా అది కూడా ఇందిరమ్మ కమిటీలు వేసి ఆ కమిటీలన్నీ కూడా గ్రామాల్లో పూర్తిగా పర్యవేక్షణ చేసి ఆ లిస్ట్ని ప్రభుత్వానికి ఇస్తే ప్రభుత్వంలో ఇన్ఛార్జ్ మంత్రి గారు సంతకం పెట్టి శాంక్షన్ చేసి అందరికి ఇచ్చే కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం. ఇలా మనం మూడు అతి ముఖ్యమైనటువంటి, దాంతోపాటు సరే రైతు భరోసా కూడా మనం అనౌన్స్ చేశాం. గతంలో 10,000 ఇచ్చి ఉంటే కాంగ్రెస్ వస్తే రైతు బంధు ఉండదని చెప్పారు. ఉండకపో అని ప్రచారం చేస్తున్న తరుణంలో ఉంచడం కాదు, ఇంకొక 2,000 అదనంగా దానికి యాడ్ చేసి 12,000 రూపాయలు మనం రైతు భరోసా జనవరి 26 నుంచి మొదలుపెట్టుకోబోతున్నాం. ఇది కూడా మీరు స్పష్టంగా, ఎందుకంటే మీరే ఇంటింటికి వెళ్ళి ఓటు అడిగి ఈ ప్రభుత్వాన్ని తీసుకొచ్చారు. ఇవాళ ధైర్యంగా తలెత్తుకొని ఎస్ ఆ రోజు మేము ఈ హామీలను ఇచ్చాం, మేము మీకు చెప్పి ఓట్లు వేయించాం, ఓట్లు వేయించిన మా ప్రభుత్వం ద్వారా వీటన్నిటిని కూడా చేపిస్తున్నాం అని చెప్పి ధైర్యంగా తలెత్తుకొని చెప్పగలిగేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుని ముందుకు పోతా ఉందని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ, ఈ ట్రైనింగ్ కార్యక్రమంలో భాగంగా మరీ ముఖ్యమైనటువంటి ట్రైబల్ సంబంధించినటువంటి చట్టాల సంబంధం పేసా చట్టాన్ని పూర్తి స్థాయిలో అమలు చేసే బాధ్యత రివ్యూ చేస్తాం, 100% దాన్ని అమలు చేసే కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం మేమందరం బాధ్యత తీసుకుంటాం. అట్లాగే ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ సంబంధించిన చట్టాన్ని కూడా సంపూర్ణంగా అమలు చేస్తాం. ఎందుకంటే ఆ చట్టం మనందరికీ ఇష్టమైనటువంటి చట్టం, కాంగ్రెస్ పార్టీకి అత్యంత ప్రధాన చట్టం. దాన్ని సంపూర్ణంగా అమలు చేస్తాం. అమలు చేసే క్రమంలో నేను ఇంకో మాట కూడా చాలా స్పష్టంగా చెప్తున్నాను సార్, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి వాళ్ళు ఈ చట్టం అమలు చేయటం వల్ల అడవులు నరుకుతా ఉన్నారు. పంట వేసుకునేది వర్షం వస్తే జొన్న చల్లి లేకపోతే మొక్కజొన్న చల్లి వదిలేస్తా ఉన్నారు. పండితే పండుతుంది, లేకపోతే లేదు. వాళ్ళు ఏమన్నా సైంటిఫిక్ అగ్రికల్చర్ చేసుకున్నారంటే ఎలక్ట్రిఫికేషన్ లేదు వాళ్ళకి, దానివల్ల చేయలేకపోతాను. అందుకే రివ్యూ చేసినప్పుడు మేము చాలా స్పష్టంగా ఏం చెప్పామంటే, ఈ భూ పంపిణీ జరిగినటువంటి ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ కింద ఇచ్చినటువంటి భూములకు సంబంధించిన అన్ని భూముల్లో ఈ మధ్యకాలంలో హార్టికల్చర్ సంబంధించినటువంటి పంటలు ఏపుగా పెరగటానికి అవకాశం ఉన్నటువంటి క్రాప్స్ ఏమున్నాయో చూసి, ఉదాహరణకి ఏంటి చాలా మ్యాంగో కానీ, లేకపోతే ఆయిల్ పామ్ కానీ, లేకపోతే ఆవకాడో కానీ, ఇటువంటి పంటలు చాలా ఏపుగా పెరగటానికి చెట్లు ఏపుగా పెరుగుతూ ఉన్నాయి. అటువంటి హార్టికల్చర్ సంబంధించిన మొక్కలు కూడా వాళ్ళకి ఇస్తే అడవి అడవిలాగా పెరుగుతుంది. అట్లాగే వీళ్ళకి హక్కులు భూమి పైన వచ్చేటువంటి ఆ క్రాప్ ద్వారా వచ్చే ఈవెన్ బ్యాంబూ కూడా దాని ద్వారా వచ్చే ఆదాయం అంతా వాళ్ళకే వస్తుంది. సరే, ఆదాయం వచ్చి అదేదో 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు అంటే మరి ఈ మధ్యలో బతికేది ఎట్లా అంటే, ఈ మధ్యలో బతికేదానికి ఇంటర్ క్రాప్ వేయటానికి కూడా అవకాశాలు ఇవ్వాలి. ప్లస్ ఈ 5 సంవత్సరాలు Mahatma Gandhi National Employment Guarantee Scheme కింద ప్రతిరోజు ఆ పంటలు వేసుకోవడానికి దానికి వేసేటువంటి కూలి కూడా వాళ్ళు లెక్క కట్టిస్తే కూలీ వస్తుంది, ఇంటర్ క్రాప్ వస్తుంది, పెద్ద పెద్ద హార్టికల్చర్ సంబంధించిన చెట్లు వస్తాయి, అడవి మిగిలి ఉంటుంది. అయితే వీటన్నిటికి కావాల్సిందల్లా కరెంట్ కావాలి. కరెంటు సంబంధించి అడవిలోంచి పోల్ చేయడానికి ఇబ్బందిగా ఉందని అంటే మేము చాలా స్పష్టంగా చెప్పాం. ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ కింద ఇచ్చినటువంటి భూములన్నిటికీ సోలార్ పవర్ పెడతాం. ఆ సోలార్ పవర్ ద్వారా అక్కడ పూర్తిగా వాళ్ళకి ల్యాండ్ డెవలప్మెంట్ కింద బోర్లు వేసుకోవాలన్నా బోర్లు వేసుకోవటానికి కావాల్సిన ఖర్చును కూడా ఇస్తాం. గతంలో ఇందిరా జలప్రభ కింద ఏ రకంగా అయితే ల్యాండ్ డెవలప్మెంట్ చేసి డబ్బులు ఇచ్చామో, ఈసారి కూడా వాళ్ళందరూ ల్యాండ్ డెవలప్మెంట్ కావాల్సిన డబ్బులు ఇస్తాం. ఒక స్కీమ్ తయారు చేసి పవర్ కోసం సోలార్ పవర్ పెట్టేసి వాళ్ళకే ఇస్తాం. దాని డబ్బులు కూడా మేమే కడతాం, గవర్నమెంట్ నుంచే కడతాం. ప్లాంటేషన్ హార్టికల్చర్ సంబంధించి కూడా హార్టికల్చర్ డిపార్ట్మెంట్తో సప్లై చేపిస్తాం. ఇంటర్ క్రాప్ సంబంధించి కూడా ఏర్పాటు చేస్తాం. వీటన్నిటిని సింక్రనైజ్ చేసి వాళ్ళందరికీ ఆ హక్కులు కల్పించడమే కాకుండా హక్కుల ద్వారా ఫలితాలు ఫలాలు కూడా సంపూర్ణంగా వచ్చేటట్టు చేస్తామని చెప్పి మొన్న ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళతో ఆల్ డిస్ట్రిక్ట్ కలెక్టర్స్తో కూడా మేము వీడియో కాన్ఫరెన్స్ చేసి స్పష్టంగా ఈ స్కీమ్ డిజైన్ చేయమని చెప్పాం సార్ వాళ్ళకి. ఈవెన్ పీసీసీఎఫ్ కూడా ఫారెస్ట్ మినిస్టర్ కూడా అందులో పంచాయతీరాజ్ మినిస్టర్ గారు కూడా కూర్చోబెట్టి దీన్ని డిజైన్ చేశాం. కాబట్టి చాలా ధైర్యంగా మీరు చెప్పండి, ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ సంబంధించిన భూమి పైన సంపూర్ణమైన హక్కులు వచ్చేటట్టుగా చేసే బాధ్యత మీరు ట్రైనింగ్ పొందినటువంటి మీ అందరూ తీసుకుంటాం అని చెప్పి గ్రామాల్లో చెప్పండి. అట్లాగే ఇంకోటి రాజు గారు ఇంకోటి కూడా గుర్తు చేశారు. ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ అని అంటే ఏదో కేవలం భూమి పైన పట్టాలు ఇచ్చి ఆ భూమికి సంబంధించి ఒకటి కాదు, అడవి పైన వచ్చేటువంటి ఆదాయం అన్నిటిపైన, అడవిలో ఉన్నటువంటి అన్ని వనరుల పైన వాళ్ళ హక్కులు కల్పిస్తూ చట్టంలో పంపించారు. నేను స్పష్టంగా నేను ప్రత్యేకంగా పాదయాత్ర చేసినప్పుడు కూడా చూశాను. hyderabad లో పాదయాత్ర చేసేటప్పుడు అక్కడ ఉన్న గిరిజన సోదరులు నన్ను కలిసి చేపట్టుకుని వాళ్ళ గ్రామాల్లో తీసుకొని పోయారు. మేము తరతరాలుగా ప్రాంతంలో నదుల్లో చేపలు పట్టుకుని బతుకుతూ ఉన్నాం. ఈరోజు ఫారెస్ట్ సంబంధించిన అధికారులు వచ్చి మమ్మల్ని ఆ గ్రామంలో చేపలు పట్టుకునేట్లేదు నదుల్లో. మీరు మళ్ళీ ఇందిరమ్మ ప్రభుత్వాన్ని తీసుకొని వచ్చి మళ్ళీ తిరిగి వచ్చి మా చేపట్టుకుని తీరపోయి నదులు చేపలు పట్టుకునే హక్కుని మాకు ఇవ్వాలి అని చెప్పి అక్కడున్న ఆడవాళ్ళు వాళ్ళ చేతిలో నా చేయి ఒప్పించి ప్రామిస్ చేయించుకుని నన్ను నడుస్తూ నాతో పాటు వచ్చారు. సో మేము చెప్తా ఉన్నాం స్పష్టంగా, నదుల్లో అక్కడ ఉన్నటువంటి సహజ వనరులు ఏమున్నా కానీ, చెట్ల ద్వారా వచ్చేటువంటి ఫలసాయం కానీ తప్పనిసరిగా చట్ట ప్రకారం వాళ్ళకున్న హక్కుల ప్రకారం వాళ్ళకే వచ్చేటట్టు చేసే బాధ్యత కూడా ఈ ఇందిరమ్మ రాజ్యం తీసుకుంటుంది అని కూడా ధైర్యంగా మీరు కూడా గ్రామాల్లో తిరిగి వెళ్ళి చెప్పి ప్రచారం చేయండి. అవి ఇవ్వటం కోసం కూడా మేమంతా వచ్చి పనిచేస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తాం. సో ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ సంబంధించి, పీసా యాక్ట్ సంబంధించి, ఆర్ఓఆర్ యాక్ట్ సంబంధించి, ఇందిరమ్మ ఇళ్ల గురించి, పేదవాళ్ళకి సంబంధించి, ఐటీడీఏల గురించి కూడా చెప్పారు. ఐటీడీఏలు అందరూ కూడా మేము సమావేశం పెడతాం. ఐటీడీఏలు అనేది ఒక అద్భుతమైనటువంటి వ్యవస్థ. ఆ వ్యవస్థను పూర్తిగా సర్వనాశనం చేశారు గత దశాబ్ద కాలం. వాటన్నిటిని తిరిగి పునర్జీవింపజేసి ఐటీడీఏలకు కావాల్సినంత బడ్జెట్ ని కేటాయిస్తాం. ఐటీడీఏల ద్వారా తిరిగి అక్కడ ఉన్నటువంటి అన్ఎంప్లాయిడ్ యూత్ కి ట్రైనింగ్ ఇప్పించేసి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ చేసుకోవటానికి, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చేసుకోవటానికి కావాల్సిన వ్యవస్థను కూడా ఏర్పాటు చేస్తామని చెప్తూ, వీటన్నిటికీ సర్వరోగ నివారణ ఒకటే, ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ ద్వారా బడ్జెట్ లో మేము కేటాయించిన నిధుల్ని తూచా తప్పకుండా అమలు చేసి రిలీజ్ చేస్తే వీటన్నిటిని పరిష్కారం చేయొచ్చు. ఆ చేసే బాధ్యత తీసుకుంటాం. ఏనా ఏం సార్? సో తీసుకునే బాధ్యత మేమందరం తీసుకుంటాం, మేమందరం తీసుకుంటాం ఆ బాధ్యతని. సో నిధులు రిలీజ్ చేసే బాధ్యతతో పాటు చట్టాల ద్వారా మిగతా వచ్చిన హక్కులు కూడా మీరంతా అందిపుచ్చుకొని మిగతా వాళ్ళకు కూడా అందించి ఆ హక్కుల ద్వారా కాంగ్రెస్ పార్టీ ద్వారా భారత రాజ్యాంగం కల్పించిన బాబాసాహెబ్ అంబేద్కర్ అందించిన ప్రియాంబుల్లో ఉన్నటువంటి ప్రాథమిక అంశాలన్నింటినీ కూడా ప్రజలకు అందిస్తామని చెప్పి మీరు స్పష్టంగా చెప్పండి. రాహుల్ గాంధీ గారు చాలా స్పష్టంగా ఉన్నారు, మల్లికార్జున ఖర్గే గారు కూడా చాలా స్పష్టంగా ఉన్నారు. ఈ దేశంలో సామాజిక న్యాయం తీసుకురావాల్సిందే. ఆ సామాజిక న్యాయం ద్వారా దేశంలో ఉన్నటువంటి సంపదని, వనరుల్ని, ఈ దేశ ఆస్తుల్ని ప్రజలకే చెందేటట్టు చేయాలి. ఏదో కార్పొరేట్ శక్తులు కాదు. ఈ ఆస్తులు వనరులు అన్నీ కూడా ఈ దేశంలో ఉన్న ప్రజలకి, మరీ ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకి వారి జనాభా దామాషా ప్రకారం పంచాలని చాలా స్పష్టంగా రాహుల్ గాంధీ గారు చెప్తా ఉన్నారు. అందులో భాగంగానే ఈ ఎకనామిక్ సర్వే కూడా చేసి ఆ సర్వే ద్వారా వచ్చినటువంటి అంశాలను కూడా పొద్దున పరిశీలన చేసి ఆ స్థాయిలో భవిష్యత్తులో మనం ప్లాన్ చేసేటువంటి విధానాలు కూడా ఉంటాయని మీ అందరికీ నేను సవినయంగా మనవి చేస్తూ చెప్పాను. ఆల్రెడీ చెప్పాను నేను, ట్రైకార్ కానీ లేకపోతే గిరిజన కార్పొరేషన్ కానీ వీటన్నిటిని ప్రత్యేకంగా వాళ్ళ శాఖ సంబంధించిన అధికారులు పిలుచుకొని రివ్యూ చేసి వాటికి కావాల్సిన నిధులను ఏ రకంగా ఇవ్వాలనేది కూడా ప్లాన్ చేస్తాం. అది మీరంతా చేయాల్సింది ఒకటే, ఇవన్నీ మనం చేస్తూ ఉన్నాం. చేసిన దాన్ని ప్రజల్లో తీసుకెళ్లాల్సిన బాధ్యత కూడా మీ అందరూ తీసుకోవాలి. ఈ దేశంలో పెద్ద కుట్ర జరుగుతూ ఉంది.
ఆ కుట్ర ఏంటంటే భారత రాజ్యాంగాన్ని బలహీనపరచాలని, తద్వారా భారత రాజ్యాంగం ద్వారా సామాన్యుడు పొందినటువంటి హక్కులన్నింటినీ కాలరాయాలని, సామాన్యులకి హక్కులు లేకుండా చేసే విధంగా కొద్దిమంది వ్యక్తుల గుత్తాధిపత్యంలో ఈ దేశాన్ని, ప్రజాస్వామ్యాన్ని తీసుకొని పోవాలని పెద్ద ఎత్తున కుట్ర జరుగుతాం. ఆ కుట్రను ఆపటం కోసం రాహుల్ గాంధీ గారు సంవిధాన్ సమ్మాన్ అని చెప్పి దేశవ్యాప్తంగా భారత రాజ్యాంగాన్ని రక్షించండి, ఆ రాజ్యాంగమే మనందరినీ రక్షిస్తుందని చెప్పి పెద్ద ఎత్తున కార్యక్రమం తీసుకొని ముందుకు పోతా ఉన్నాడు. సో ఇదే మాటని ఈవెన్ గద్దర్ గారు కూడా నా పాదయాత్రలో భారత రాజ్యాంగాన్ని పట్టుకొని రాజ్యాంగాన్ని రక్షిస్తే అది మనల్ని రక్షిస్తుందని చెప్పాడు. సో నేను మీ అందరికి కూడా ఒకటే పిలిపిస్తాను, భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవటం మనందరి ముందు ఉన్నటువంటి లక్ష్యం. ఆ రాజ్యాంగంలో పొందుపరిచిన హక్కులన్నీ పొందడం కోసం మన ముందు నడిపించేటువంటి నాయకుడు రాహుల్ గాంధీ గారు చాలా స్పీడ్గా నడుస్తూ ఉన్నారు. ఆ స్పీడ్తో మనం కూడా అందిపుచ్చుకొని నడవాలని చెప్పి మీ అందరికీ నేను పిలిపిస్తా ఉన్నాను. ఈ రాష్ట్రానికి సంబంధించిన నిధులకు సంబంధించి మాత్రం డెఫినెట్ గా ఆర్థిక శాఖను చూస్తున్న వ్యక్తిగా ఇందిరమ్మ రాజ్యంలో ఈ రాష్ట్ర మంత్రిమండలి అందరి ఆలోచన ఒకటే, ఎస్సీ ఎస్టీ సప్లాన్ని తూచా తప్పకుండా అమలు చేసే బాధ్యత తీసుకొని చేయాలని చెప్పి మంత్రిమండలి అందరూ అనుకుంటున్నాం. తప్పనిసరిగా దాన్ని అమలు చేసి తీరుతాం, దీన్ని ఎవరు ఆపలేరు. నమస్కారం.
ధన్యవాదాలు, thank you very much అన్న. తర్వాత మీ